నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ ఇన్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం మీ జీవితంలో వెలుగులింపు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే పద్భుదనితో మాట్లాడు హస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రాలజర్ టారో కార్డ్ రీడర్ అండ్ వేదిక్ న్యూట్రిషనిస్ట్ శ్రీమతి వనజ రామిశెట్టి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి భాద్రపద శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తోంది అద్భుతం ఏకాదశి ఏకాదశి అనగానే మీ ఫేస్ లో ఒక బ్యూటిఫుల్ స్మైల్ బికాస్ మీకు చాలా ఇష్టం ఏకాదశి అంటే ఏకాదశి ట్రాన్స్ఫర్మేషన్ ఏకాదశి నుంచి లైఫ్ మారిందా అంతే అంటే ఏకాదశి నుంచి ఎప్పుడైతే పెట్టారో అంతే కదా నేను ఒకప్పుడు మామూలుగా ఏకాదశి అంటే అంటే మామూలుగా చేసుకునేదాన్ని కానీ ఎప్పుడైతే ఏకాదశి చెయ్యాలి అన్న ఒక సంకల్పం పెట్టుకుని మనము కాన్షియస్ గా ఉంటాం చూడు ఏకాదశి రోజు నేను ఇలా ఉంటాను ఇవి చేస్తాను అన్నప్పుడు నుంచి మన లైఫ్ లో వచ్చే ప్రతి ఒక్క ట్రాన్స్ఫర్మేషన్ ఏదైతే ఉంటుందో ఫాస్ట్ గా జరుగుతుంది కదండి ఇమీడియట్ ఇమీడియట్ రిజల్ట్ ఇంకేం కావాలి మీకు ఇంకెందుకు రెమెడీలు ప్రతి పదిహేను రోజులకు ఒక రోజు వస్తుంది మన కోరికలు తీర్చడానికి ఆరోగ్యపరంగా స్పిరిచువల్ గా మన మైండ్ ని మనకి మనకంటే విజడమ్ అంటాం కదా అవి అన్నిటికీ మనం ఏకాదశి స్టోరీస్ చదువుకుంటూ వెళ్తే ఒక్కొక్క స్టోరీలో ఒక నీతి ఉంటుంది అండ్ ఒక్కొక్క ఏకాదశిలో ఒక్కొక్క పవర్ అంటే మనం చేస్తూ చేస్తూ ఉంటే ఆటోమేటిక్ గా మనకి ఆ దేవుడి పట్ల అట్రాక్షన్ అవన్నీ వచ్చే వచ్చేస్తాయి కోరికలు తీరడం తృణప్రాయం స్వామికి కదా అలా అలా తీర్చేస్తారు అందులో సందేహం లేదు దయచేసి స్టార్ట్ చేయండి ఇది మనవి రైట్ అండి పరివర్తన ఏకాదశిగా పిలువబడేటటువంటి ఈ ఏకాదశి అద్భుతమైనటువంటి ఏకాదశి స్వామి యోగ నిద్రలో ఉన్నారు దానికి ఒక క్యూట్ స్టోరీ కూడా ఉండటం ఆయన నుంచి అటు తిరగటం నుంచి రైట్ తిరుగుతారు అందుకని దాన్ని పరివర్తన ఏకాదశి ఉంటారు ఏం చేయాలి ఆ రోజు ఎలా ఆరాధన చేసుకోవాలి ఈ ప్రతి ఏకాదశికి మనం రెగ్యులర్ గా ఫాలో అవ్వే ఏదైతే నియమాలు ఉంటాయో అవి ప్రత్యేకించి శనివారాలు వచ్చినప్పుడు శనివారం మనం ఇంకా ఎక్కువగా మనం విష్ణు ఆరాధన ఎక్కువగా చేస్తాం కాబట్టి శనివారాలు ఆ రోజు వీలు ఉన్న వాళ్ళు తప్పకుండా గుడికి వెళ్ళాలి అంటే మన ఇంట్లో పూజ చేసుకోవడం ఒక ఎత్తు అయితే గుడిలో పూజ ఇంకొక స్పెషల్ గా చాలా డిఫరెంట్ ఆరానిస్తుంది అనమాట కాబట్టి గుడికి కూడా వెళ్ళొచ్చు ఆ రోజు చేసే స్నానాలు ఏవైతే ఉంటాయో నది స్నానాలు ఇవన్నీ రెగ్యులర్ గా చేస్తూ ఉండండి అయితే ఈ రోజు ఇంకా ఇంపార్టెంట్ గా మీరు చేయాల్సింది ఏంటంటే ఆవి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవాలి ఆ రోజు శనివారం కూడా ఉంది కాబట్టి ఆవు నూనె తోటి దీపం నార్మల్గా ఆవు నెయ్యి తోటి పెడతాము విష్ణుమూర్తికి మనము ఏకాదశి చేసినప్పుడు ఆవు నెయ్యి శ్రేష్టంగా వాడుతూ ఉంటాం కాబట్టి ఆ మీరు రావి చెట్టు దగ్గర ఖచ్చితంగా పూజ చేసినప్పుడు రావి చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేయడం ఒకటి అక్కడ పంచదార కలిపిన నీళ్ళని రావి చెట్టు దగ్గర పోయడం ఒకటి పాటు రాగి మన ఆవు తోటి దీపం పెట్టి పిండి దీపం మోస్ట్ ఇంపార్టెంట్ గా పిండి దీపం పెట్టమంటారు రెండు దీపాలు రెండు దీపాలు పెట్టి అక్కడే ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పిండి దీపాలు పెట్టడానికి కూడా కారణం ఉంది యాక్చువల్ గా మనం పిండి దీపాలు పెట్టినప్పుడు అక్కడ ఉన్న చెట్టు దగ్గర ఉన్న అవి ఇవి తినేస్తాయి వాటిని కాబట్టి మనకు ఆ పుణ్యం కూడా వస్తుంది అనమాట మనకి కాబట్టి లేదు అలా లేని పక్షంలో మీరు ఆ చీమలు అవి తినట్లేదు అంటే దీపారాధన ఉండే వరకు ఉండి అవి చిన్న చిన్నగా ఉండల్లాగా లాగట్ మీరు ఏదైనా పక్షులకు కానీ చేపలకు గానీ వేసేస్తే మీకు అవన్నిటికి పెట్టిన అన్నదానం చేసినంత పుణ్యం కలుగుతుంది ఆ రోజు ఇదే కాకుండా మీరు నార్మల్ గా చేసుకునే పూజా విధానం ఏదైతే ఉంటదో అది రెగ్యులర్గా చేసుకోవడం ఒకటి తులసి ఆరాధన చాలా చాలా శ్రేష్టంగా చేస్తూ ఉంటాం కాబట్టి ఏకాదశి రోజు మనం తులసిని తెంపా కాబట్టి ముందు రోజే తులసి అంత రెడీ చేసుకొని పెట్టుకోవడం తులసి పూజ కంపల్సరీగా చేసుకోవడం ఈ రోజు అయితే ఇంకా కుంకుమ పువ్వుని ఎక్కువగా వాడుతూ ఉంటాం ఎన్ని ఏకాదశి అంటే నేను చేసే పద్ధతి చెప్తా కుంకుమ పువ్వు కుంకుమ ఎలా ఎలా కుంకుమ పువ్వు కుంకుమ పువ్వుతో రెమెడీస్ చాలా ఉంటాయా చెప్పండి ఒకటే గా మేము పాలలో కాస్త కుంకుమ పువ్వు వేసే అందులో కొంచెం పంచదార అది వేసి దేవుడి దగ్గర పెట్టి అదే ప్రసాదంగా తులసి దళాలు వేసి ప్రసాదంగా తీసుకుంటూ ఉంటాం కదా అయితే మన మనసులో ఏదైనా కోరిక ఉంటే కూడా ఈ కుంకుమ పువ్వుని భగవంతుడి దగ్గర కాస్త నీళ్ళల్లో కానీ పాలల్లో కానీ కాస్త వేసి అలా అంటే ఎక్కువ పాలు కాదు జస్ట్ అదంతా కుంకుమ నానే అంత పెట్టేసి ఆ బొట్టుని మన మనసులో అంటే ఆరోగ్య సమస్యలు ఎస్పెషల్ ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు ఆ మీరు విష్ణు సహస్రనామం చదివిన తర్వాత మాల ఏదైతే ఉంటదో ఓం నమో భగవతే వాసుదేవాయనమ్మ పసుపు కలర్ లో ఉన్న ఓం నమో భగవతే వాసుదేవాయ్ ఓం నమో భగవతే వాసు ఇట్లాంటి మాల అంటే తులసి మాల ఉంటే మాలని చక్కగా తులసి మాలతోటి జపం చేయడం స్టార్ట్ చేయండి అయితే మీరు ఏంటంటే ఏకాదశి ఇట్లాంటి మాల నేను పదకొండు తిప్పుతాను తిప్పుతారబ్బా ఓం నమో భగవతి నమ అంటే వెయ్యి ఎనిమిది సార్లు అయిపోతాయి పదకొండు ఎందుకంటే మనకేమవుతుంది అంటే టైం ఉంటే చేయొచ్చు చక్కగా మీరు అది చేస్తూ ఉంటే చూడండి ఒకలాంటి పీస్ఫుల్నెస్ వచ్చేస్తుంది అనమాట మనకి మెడిటేషన్ అంటాము ఇంకా మనకి ఈ నామం తప్పిస్తే ఇంకా ఏది వినబడదు అది చేస్తూ చేస్తూ ఉంటే మీకు ఆ ఒక్క నామే చేసేటప్పుడు మీకు తెలుసు కదా ఇది క్రాస్ చేయకూడదు క్రాస్ చేయకూడదా ఇది క్రాస్ చేయకూడదు ఎలా ఈ జపం చేసేటప్పుడు ఇప్పుడు మనము ఇది ఇలా తిప్పుతూ ఉంటాం కదా అవునండి కదా ఇది తిప్పుతూ ఉంటాం ఇది తిప్పిన తర్వాత ఇది ఈ వేలు తగలకూడదు చూపుడు వేలు తగలనివ్వము కదా మనం జపమాలకి చూపుడు వేలు తగలనివ్వము ఇది తిప్పేస్తాము ఇది తిప్పిన తర్వాత ఇది మొత్తం తిప్పేస్తాం కదా ఎప్పుడైనా సరే జపమాల ఇలా తిప్పేసిన తర్వాత ఇది మొత్తం తిప్పిన తర్వాత దీన్ని మళ్ళీ ఇటు తిప్పాలి మనం ఇటు తిప్పాలి ఇలా అదే ఇది ఇది క్రాస్ చేయొద్దు మళ్ళీ ఇలా అని కొంతమంది చాలా తిప్పేస్తుంటారు ఇక్కడికి ఒకటి కౌంట్ చెప్పేసి మళ్ళీ ఇది దాటే ఇది దాటకూడదు దీన్ని మళ్ళీ ఇటు తిప్పుకోవాలి మీరు కట్ చేసుకోండి ఇది ఇక్కడ వరకు వచ్చేసిన తర్వాత దీని మళ్ళీ ఇటు తిప్పి మళ్ళీ ఇవన్నీ అలా చేయాలా జపమాల చేసి ఓక టూడదు అనమాట దాటితే మీరు చేసిన జపానికి ఫలితం ఉండదు కాబట్టి ఇట్లాంటి ఒకటి తెచ్చి పెట్టుకోండి నెలలో రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి రెమెడీస్ చాలా ఉన్నాయి ఎన్నో చెప్పేసాను చాలా చాలా ఉన్నాయి మీకు ఆర్థిక సమస్యలు ఉంటే తులసి అమ్మవారి దగ్గర ఆవు నీతో దీపొని పెట్టి ఒక పదకొండు కాయిన్స్ అమ్మవారి దగ్గర పెట్టి పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ కాయిన్స్ ని మీరు ఒక ఎర్రటి బట్టలు ఒకటి మీరు బిజినెస్ చేసుకునే ప్లేస్ లో పెట్టుకోవచ్చు అలా చేసినప్పుడు మీరు ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎనీ ఏకాదశి ఆర్థికపరమైన సమస్యలు ఉన్నప్పుడు ఈ రెమెడీని రిపీట్ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవడము లేకపోతే శ్రీ సూక్తాన్ని చదువుకుని ఉంటే సరిపోతుంది మనకి అద్భుతం శ్రీ సూక్తం చదవటం రాని వాళ్ళు కూడా కూడా విన్నా శ్రీ సూక్తం చదవచ్చు ఇలా నేను చెప్పిన చిన్న చిన్న మనం రెగ్యులర్ గా చేసుకునే పూజలే కాకపోతే మనం ఏకాదశిని మళ్ళీ చేసుకోవాలని గుర్తు చేసుకోవడం ఇలా మనం మాట్లాడుకోవడం అంటే రావిచెట్టు దగ్గర దీపారాధన అన్నారు కదా ఎప్పుడు చేయమంటారు ఎనీ టైం మార్నింగ్ లో కానీ ఈవినింగ్ లోని మీకు ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు చేసుకోండి రావిచెట్టు దగ్గర దీపారాధన శ్రేష్టంగా మార్నింగ్ మామూలుగా ఉదయాన్నేసే ఏ పూజ అయినా కానీ సూర్యోదయానికంటే ముందు అయిపోతే డే టైమ్ లో చేసుకుంటే కూడా మంచిది రైట్ అద్భుతం మరణాడే తినే పరిస్థితి ఉంటుంది ద్వాదశి ఘడియల్లోనే తినాలి కాబట్టి మర్నాడు తినాలి మరణాడే తినాలి చాలా మంది రైస్ తినరు అలాంటి వాళ్ళు ఓపిక లేని వాళ్ళు కాస్త సగ్గుబియ్యం తోటి తినడం ఇవన్నీ చేసిస్తూ ఉండండి మనకు తెలిసే ఆల్రెడీ ఏకాదశి అంటే ఏకాదశి గురించి చాలా మందికి ఈ మధ్య ఒకప్పుడు అంత అవగాహన ఏమి ఉంటాయి కాకపోతే ఇప్పుడు ఎవరిని అడిగినా నేను చేయాలి చెయ్యాలి అలాగే చేసుకోవాలి అంటే ఆ డివైన్ పవర్ అన్ని ఆ విష్ణు యొక్క అంటే ఇప్పుడు ఆయన యోగ నిద్రలో ఉంటారు కాబట్టి యోగ నిద్రలో ఉన్నప్పుడు చేసే ఈ ఏకాదశి పూజలు ఏవైతే ఉంటాయో ఇంకా ఫలితాన్ని కాబట్టి ఇంకా క్లీన్ గా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు ఆయనకు నిదర్తో పని ఏమిటి అలా మీకు తోచినంత చేయండి దాన ధర్మాలు అంత లేని వాళ్ళకి చక్కగా చేస్తూ ఉంటే అన్ని శుభం మనకి అలా జరగాలి పరివర్తన ఏకాదశి మన జీవితాల్లో కూడా ఎంతో కొంత పరివర్తన రావాలి ఎందుకంటే వద్దు ఇదే కష్టాల్లో ఉన్నాం కాదు మార్పు వస్తుంది మీరంటూ భగవంతుడిని ఆశ్రయించిన్నాడు ఖచ్చితంగా అలా ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా చాలా అద్భుతాలు జరగాలి చాలా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారండి కృతజ్ఞతలు నమస్కారం